2000 వస్తున్నాయి. 4000 కావాలా?
నాలుగు రావాలి వచ్చింది.
వచ్చే
4000 కావాలయ్యా మాకు. 4000 కావాలి, బతికేది ఎట్లా మేము? అంతే కదా. రేవంత్ రెడ్డి గారు 4000 ఇవ్వాలి ముసలి వాళ్ళకి. దిక్కు లేని వాళ్ళం మేము, కూలి ముట్ట లేని వాళ్ళమే.
మామగారు ఏ ఊరు? రంగమంజరా. ఏం పెన్షన్ మీకు? 2000. వికలాంగులా మీరు? ఆ? వృద్ధాప్య పెన్షన్. ఓకే, 60 దాటిపోయింది. మీకు 2000 వస్తున్నాయి. సో 4000 కావాలి. సో దానికోసం ఇవాళ మీటింగ్ వచ్చారా? ఎక్కువ మంది వచ్చారా? ఏ ఊరు మీది? రంగమంజరా. ఓకే.
పద్మశ్రీ mandhakrishna మాదిగ గారు మరియు నా తోటి వికలాంగులు మరియు వృద్ధులు, వితంతులు, మాకు సహాయం చేసిన MRPS పింఛన్లు ఖచ్చితంగా పెరుగుతాయని అన్న గతంలో కూడా కొన్ని పింఛన్లు కూడా మనకు పెంచిచ్చాడు. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా అన్న అన్న ఎన్నుంటా ఉంటామని కోరుతున్నాం.
లేము. MRPS విహెచ్పిఎస్ లేదు. ఈరోజు MRPS దయ వల్లనే మనము ఈ 4000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నాం. దయచేసి మనం అందరం అర్థం చేసుకోవాలి, ఏ పోరాటమైనా చేస్తేనే మనం సాధించుకోగలుగుతాం. ఈ పోరాటంలో మనం విజయం సాధించిన విజయాలు ఎన్నున్నాయంటే మొత్తం 6 రకాల విజయాలు పొందారు. ఇప్పటికే చేస్తున్నారు, మరి వికలాంగులు కనపడట్లేదు. కృష్ణమాదిగ గారు దీని మీద ఒక పెద్ద ఉద్యమాన్ని చేపట్టి ఈ రోజు మనకి ఇక్కడికి వచ్చాము. మన మేనిఫెస్టో తీసుకొని ఆంధ్రాకి వెళ్ళి చంద్రబాబు గారికి చూపించి, ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు 6000 ఇస్తా అన్నారు, వృద్ధులు వితంతువులకు 4000 ఇస్తా అన్నారు, మీరు కూడా ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు గారిని అడిగితే కృష్ణమాదిగ గారి మాట కాదనకుండా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకొని మేనిఫెస్టో పెట్టి ఎలక్షన్లో నేను గెలిస్తే ఖచ్చితంగా 6000, 4000, 15,000 ఇస్తా ఆ మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రేవంత్ రెడ్డి గారికి ఏమైంది? కనపడట్లేదా? అందుకే ఆ ప్రభుత్వాన్ని పోరాటం చేసి మనం సాధించుకోవాలి. మరి రేవంత్ రెడ్డి గారు పెన్షన్ ఇస్తారా, రాజీనామా చేస్తారా? రెండే రెండు మాటలు, ఇంకా అంతకంటే ఎక్కువ ఏమీ లేదు. ప్రభుత్వం మీద మనం పోరాటం అదే చేయాలి.
సిద్ధంగా ఉండాలి. ఇవాళ 2000 రూపాయల పింఛను వస్తున్నది అంటే అన్న పోరాట ఫలితమే. 4000 రూపాయల పింఛను మనం తీసుకుంటున్నామంటే అది కృష్ణన్న పోరాట ఫలితమే. వికలాంగులకి 6000 పింఛను కావాలి, వితంతు వృద్ధులు ఒంటరి మహిళలకు 4000 పింఛను కావాలి. ఆ పోరాటం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అన్నగారు మెడలు వంచారు, సాధించి పెడతారు కనుక అన్న ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి మనం మానసికంగా అన్ని విధాలుగా సిద్ధపడి ఈ కార్యక్రమాన్ని రేపు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ.
ఈ సభలో పాల్గొనడానికి మధ్యాహ్నమే చేరి ఇప్పటి వరకు ఎంతో ఓపికతో కూర్చున్న నా వికలాంగుల వర్గాలైనా, నా వృద్ధుల వితంత వర్గాలైన సోదరి సోదరులైన ప్రతి ఒక్కరికి, పెద్దలకి, మీ అందరినీ ఇక్కడ సమీకరించడానికి అహర్నిశలు ఈ మధ్య కాలంలో శ్రమించిన MRPS మరియు అన్ని అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలందరికీ, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వికలాంగుల వర్గానికి సంబంధించిన, వృద్ధులు వితంతుల వర్గానికి సంబంధించిన, ఒంటరి మహిళలకు సంబంధించిన నా సోదరి సోదరులారా, మనందరి హక్కులను కాపాడడం కోసం మనకిచ్చిన మాటను ప్రభుత్వం ద్వారా నిలబెట్టే విధంగా ఒత్తిడి పెట్టడం కోసం, ప్రభుత్వం మెడలు వంచైనా సరే మనం అనుకున్నది సాధించడం కోసం హైదరాబాద్లో సెప్టెంబర్ 9న కని విని ఎరగని రీతిలో లక్షలాది మందితో హైదరాబాద్లో మన సభ జరగబోతుంది. ఆ సభకు మీరు తరలి రండి అని చెప్పడం కోసమే నేను ఈ కల్లూరుకు వచ్చాను. వాస్తవానికి మొన్ననే సత్తుపల్లి నియోజకవర్గ కేంద్రాన్ని కూడా వచ్చాను. కానీ ఇంకా కొన్ని ప్రాంతాలకు వెళ్ళాలనే దాని మీద కల్లూరుకు చాలా రోజుల పాటు రాలేదు, కొంత గ్యాప్ వచ్చిందని దాని మీదనే నేను కల్లూరుకు రావడం జరిగింది. అయినప్పటికీ ఏ సంఘానికి లేనంత గుర్తింపు, ప్రధాన రాజకీయ పార్టీల తర్వాత ఒక సంఘం పేరు తెలుగు నేల మీద దక్షిణాదిలో గుర్తొస్తుందంటే ఒక MRPS పేరు మాత్రమే గుర్తుకొస్తుంది. ఆ స్థాయిలో గుర్తింపు గౌరవం MRPS రావడానికి కారణం మేము మాదిగల కోసం మాత్రమే పోరాటం చేస్తే ఇంత గుర్తింపు గౌరవం వచ్చేది కాదు. మాదిగలకు అన్యాయం జరిగింది అనుకున్న చోట మేము ఎక్కడ రాజీ పడకుండా యుద్ధం చేశాము. మేము చాలా కష్టాలు ఉండి మీ దగ్గరకు వచ్చాము అన్నాడు. ఏంటమ్మా విషయం చెప్పు అని, నా బిడ్డకు గుండెలో రంధ్రాలు ఉన్నాయి, నా బిడ్డ గుండెలో రంధ్రాలు పూడ్చాలంటే ఆపరేషన్ జరగాలి. ఆపరేషన్ జరగాలంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో చిన్నపిల్లలకు చేతలేరు. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాము, కానీ 1,40,000 రూపాయలు అడుగుతున్నారు. ఆపరేషన్ ఖర్చు 1,40,000 అన్నా మా కుటుంబానికి చాలా పేదరికం అన్నా, పై తొందరగా చేయకపోతే చచ్చిపోతుంది అంటానన్నా, నా బిడ్డను జర కాపాడు అన్నాడు. నా దగ్గర డబ్బు లేదు కానీ ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంటుందమ్మా, ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి ఆపరేషన్ చేపిస్తానమ్మా అన్నాడు. నీ దయాన్న నా బిడ్డను కాపాడితే చాలు అన్నాడు. ఆ మాట ఇచ్చినాక మీటింగ్ అయిపోయినాక నేను హైదరాబాద్ వెళ్ళిపోయినా. 2004 మే 14న రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు. నేను 2004 మే 20 రాత్రికి ఆ కుటుంబాన్ని హైదరాబాద్ రప్పించాను. 21 ఉదయం అంటే రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన వారం రోజులకే అక్కడైన ఖర్చు మొత్తం ప్రభుత్వమే భరించే విధంగా ఒక ప్రత్యేకమైన పథకం తీసుకొచ్చే విధంగా ఒక ఉద్యమం చేద్దామని చెప్పి ఆలోచన పెట్టుకొని గుండె జబ్బుతో బాధపడుతున్న పేద కుటుంబాలందరికీ ఉచిత ఆపరేషన్ ప్రభుత్వమే చేయించాలని చెప్పి ఒక పెద్ద ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి ఆగస్టు 7, 2004న ఆగస్టు 7, 2004న హైదరాబాద్ లో గుండె జబ్బుతో బాధపడుతున్న పేద కుటుంబాల సభ పెట్టేశారు. ఆ సభకు అన్ని పార్టీల లీడర్లు వచ్చారు. డాక్టర్ వాళ్ళ తండ్రి కూర్చోబెట్టి నాతో పాటు వచ్చిన వాళ్ళందరినీ రోడ్డు మీద కూర్చోబెట్టి వీళ్ళందరికీ ఆపరేషన్ చేసేంత వరకు మేము రోడ్డు దిగిపోమని చెప్పి రాష్ట్ర మేము రోడ్డు మీద ధర్నా జరుగుతూనే ఉంటుంది, ట్రాఫిక్ అంతా బంద్ అయిపోయింది. టీవీలన్నీ ప్రపంచంలో వార్తలు చూపెడుతున్నాయి. అప్పుడు రాజశేఖర్ గారు అర్థమైపోయింది, ఈయన వదిలేటట్టు లేదని చెప్పి వెంటనే ఢిల్లీ నుంచి మన ప్రకటన చేశాడు. ఏమని చేశాడు? ఈ రోజు ఎన్ని వేల మంది పిల్లలు గుండె జబ్బుతో బాధపడుతొచ్చారో వాళ్ళందరికీ ఈ రాత్రి నుంచే అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచిత ఆపరేషన్ మొదలు పెట్టేస్తా. రేపే దీనికి ఒక ప్రత్యేకమైన పథకం తీసుకొస్తామన్నాడు. ఆ ప్రత్యేకమైన పథకమే ముందు ఆరోగ్య బీమా అనే పేరు పెట్టిండు. ఆరోగ్య బీమా పెట్టిన పేరే ఆరోగ్యశ్రీ కార్డు మారిందనేసి కూడా మీరు మర్చిపోద్దని తెలంగాణ కోరుతున్నాను. తెల్ల రేషన్ కార్డు బియ్యం కొంటే చరిత్ర గురించి మాట్లాడుతున్నాను నేను. నాకు తెలిసి ఎన్టీ రామారావు కాలంలో ఒక్కొక్కరికి 5 కిలోలు ఇచ్చేవాళ్ళు. ఐదుగురున్న ఇంట్లో 25 కిలోలు వచ్చేది. కానీ ఎన్టీ రామారావు దిగిపోయినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని 4 కిలోలు తీసుకొచ్చేసాడు. అంటే 5 కిలోలు పోయి 6 కిలోలు పెరగాల్సింది పోయి 1 కిలో తగ్గించి ఇచ్చాడు. 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు 1 కిలో తగ్గించి ఇచ్చేశాడు. ఆ తర్వాత రాజశేఖర్ గారు వచ్చిన ముఖ్యమంత్రి, ఆయన 4 కిలోలు ఇచ్చాడు. రాజశేఖర్ గారు చనిపోయినాక రోసే ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయన 4 కిలోలు ఇచ్చాడు. రోసే గారు దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయన 4 కిలోలు ఇచ్చేసాడు. అంటే పేదల తినే తిండి గింజలు కూడా వాళ్ళు బరువైపోయినట్టుగా భావించుకున్నారు. లేకపోతే ప్రేమ, దయ, జాలి ఉంటే, అభిమానం ఉంటే, వాళ్ళని ఆదుకోవాలనుకుంటే 5 కిలోల బియ్యాన్ని 10 కిలోలు కానీ ఈ తెల్ల రేషన్ కార్డు బియ్యం కొట్ట పెరిగేటాడు చూడన్నా. ఎందుకంటే
యాత్ర పేరుతో పాదయాత్ర చేస్తున్న ఆయన వరంగల్ జిల్లాలోకి అడుగుపెట్టారు. సంపన్న పాలకుల వల్లే పేదల ఆకలి కష్టాలు తీరడం లేదంటున్న mandhakrishna తో.
తీసుకొచ్చింది కూడా MRPS అనేసి మర్చిపోదు. అది మాదిగల కోసం వచ్చింది కాదు అన్ని. కానీ వేదిక మీద ఉన్న వికలాంగులందరూ కులం కాదు కదా, ఒక మతం కాదు కదా, ఒక కులం కాదు, ఒక మతం కాదు కదా. ఇక్కడ ఉన్న వికలాంగులు ఎవరు ఒక కులం మతం కాదు కదా. అయినా కూడా MRPS అనే పిలుపుకు వేలాది మంది వికలాంగులు తరలివస్తున్నారంటే వాళ్ళకు ఒక నమ్మకం కదా, వాళ్ళకు నమ్మకం కదా. ఆ నమ్మకానికి ఏ పార్టీలు ప్రభుత్వాలు పట్టించుకోలేదు కాబట్టి MRPS పట్టించుకుంటారు కాబట్టి వాళ్ళకి MRPS అంటే అభిమానం. అందులోనే ఇంతమంది రావడానికి దారి ఎందుకు పట్టించుకున్నాం? నా సోదరులారా, పాత్రికేయ మిత్రులారా, పెన్షన్ గురించి మాట్లాడుతున్నా. MRPS సెంటర్ కానంత కాలం పెన్షన్లు అక్కడ నిలబడ్డాయి. కానీ MRPS సెంటర్ అయిన కాడ నుంచి పెన్షన్లు పెరగడం మొదలైంది. MRPS సెంటర్ కాకముందు వికలాంగుల పెన్షన్ పరిస్థితి ఏంటిది? MRPS సెంటర్ అయిన తర్వాత వికలాంగుల పెన్షన్ పరిస్థితి ఏంటి? నాకు తెలిసి ఈ భారతదేశంలో MRPS వికలాంగుల పెన్షన్ గురించి మాట్లాడక ముందు ఈ దేశంలో అతి తక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం తెలుగు రాష్ట్రం. కానీ వాళ్ళ భారతదేశంలోని అతి ఎక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం తెలుగు రాష్ట్రాన్ని నిలబెట్టడానికి వచ్చేసింది. ఎలా పార్టీ అడగలే, కాళ్ళు లేని వాళ్ళు కదా, చేతులు లేని వాళ్ళు కదా, కళ్ళు లేని వాళ్ళు కదా, చిన్న సొప్పు కదా, లెక్కలేనితనం కదా, వాళ్ళ గురించి ఎందుకు అడగాలని అనుకున్నాను. వాళ్ళు అడగలే, ఈయన ఇవ్వలే. అట్లాంటి సమయంలోనే 500 రూపాయలు పెన్షన్ సాధించాము. 500 పెన్షన్ అమలు జరుగుతున్న సమయంలో నాకు మళ్ళా గుర్తుకొచ్చింది, నేను ఇచ్చిన మాట 1500 కదా, నన్ను అడిగింది 1500 కదా, ఆ 1500 రూపాయలు ఒప్పించాలని చెప్పి మళ్ళా పోరాటం మొదలు పెట్టాము. ఆ పోరాటం ముందుకు సాగుతున్న సమయంలోనే 2014 కంటే ముందు ఎన్నికలు జరిగింది. ఆ 14 కంటే ముందు ఎన్నికలు జరిగిన సమయంలో అన్ని పార్టీలను ఒప్పించాము. మళ్ళా తీసుకోండి అనేవాళ్ళు, కానీ మీరు ఇచ్చింది తీసుకోవడం కాదు, పెన్షన్ పెంచుకునే హక్కు కూడా మాకు ఉన్నదని చెప్పి పోరాటం మొదలుపెట్టి సాధించుకునే కాడికి వచ్చేసాం. ఆ కేసీఆర్ 1500 రూపాయలు ఎట్లా ఇస్తున్నాడు కాబట్టి 3000 ఇస్తామని చెప్పి ఒప్పుకోండి అని చెప్పి నేను వాళ్ళని ఒప్పించా. ఆ సమయంలో congress వాళ్ళు మేము 3000 పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రచారం చేశారు. దానికి వెంటనే కేసీఆర్ కలవరపడి మీరు 3000 ఇస్తారా, నేను 3016 ఇస్తాను, 116 ఇస్తాను అని చెప్పి ఈయన చెప్పిండు. ఆయన 3016 కూడా మొదలు పెట్టేసిండు అధికారం వచ్చింది. కానీ 80% 6000 సాధించాలని డిమాండ్ ముందుకు వచ్చిన సమయంలోనే ఇక్కడ congress, brs అన్ని పార్టీలు 6000 రూపాయలు పెన్షన్ ఇస్తామని ఒప్పుకున్నాయి. దాన్ని అమలు చేయమని పోరాటానికి ఇప్పుడు సిద్ధపడుతున్నాం. అంతే 200 కాడ ఆగిపోయిన పెన్షన్ ని 25 రూపాయలు కూడా కావాలనుకో చెప్పి ఎగ్గొడుతున్న రోజుల నుంచి 500, 1500, 3000 చిల్లర, 4000 చిల్లర, 6000 కాడికి తీసుకొచ్చిన చరిత్ర ఒక MRPS ఉన్నది తప్ప పార్టీలకు ప్రభుత్వాలకు లేదనేసి కూడా మేము మర్చిపోతాం ప్రయత్నం పోతున్నాం. అంతేకాదు పాత్రికేయ మిత్రులారా, ఇంకొక విషయం గుర్తు చేస్తున్నాను. నేను నా వికలాంగుల గురించి మాట్లాడతలేను. ఇక్కడ వృద్ధులు వితంతులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ వృద్ధులు వితంతులు చాలా మంది ఉన్నారు. MRPS రాకపోతే ఒక 10 ఏళ్ళు గడిచినా కూడా ఒక రూపాయి పెరిగిన పెన్షన్ ముసలి పెన్షన్. MRPS సెంటర్ కాకపోతే ఒక 10 ఏళ్ళు గడిచినా కూడా ఒక రూపాయి పెరిగిన పెన్షన్ వృద్ధుల వితంతుల పెన్షన్. సాక్ష్యం చెప్తున్నా చూడండి, 2004లో లేదు, ముగ్గురు ముఖ్యమంత్రులు మారిండ్రు, పెన్షన్ పెరగలే. పెన్షన్ అడిగే ఉద్దేశాలకు ఎవరు లేరు, ఏ ప్రతిపక్షం అడగలే. కానీ MRPS వాళ్ళ అక్కడనే ఎంటర్ అయిపోయింది. MRPS ఎంటర్ అయి వృద్ధుల వితంతుల పెన్షన్ పెరగాల్సింది చెప్పి డిమాండ్ చేస్తే ఆ 200 పెన్షనే ఇప్పుడు 2000 వస్తున్నాయి, 2000 పోయి 4000 కాబోతున్నాయి. అంటే ఎట్లా పెరుగుతుంది? ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ కంటే, ఇతర పార్టీల కంటే MRPS సమాజం పట్ల బాధ్యత. మా దగ్గర ఒక ముసలి తల్లి, బీసీ తల్లి, 80 సంవత్సరాల ధనలక్ష్మి, భర్త లేడు, కొడుకు లేడు, అన్న కూతురు దగ్గర ఉంటుంటే ఆ ఈమె మంచాన్ని పడిపోతే నాకు ఖర్చు పెరుగుతుందని చెప్పి తల్లి అనే కనికరం లేకుండా మహబూబాద్ నుండి తీసుకెళ్లి నర్సంపేట తీసుకెళ్లి నర్సంపేట బస్ స్టాండ్ లో కన్న తల్లిని వదిలేసి వెళ్ళిపోయింది. ఇది పేపర్ భారమైన పేరు బంధం, కన్న తల్లినే బస్ స్టాండ్ వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో చూసాం. ఇటువంటి వార్త చూస్తే పువ్వ కరువై బతుకు బరువై, పండు టాకల ఆత్మహత్య, పోషించే దిక్కు లేక అగాత్యం చేసుకున్న వార్తలు వచ్చింది. ఈ వార్త దాని పరిష్కారం ఏందనుకున్నాం. చాలా కుటుంబాల్లో, అన్ని కుటుంబాలను నేను అంటలేను, చాలా కుటుంబాల్లో ముసలి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసే పిల్లలు ఉన్నారని అర్థమైనప్పుడు ఆ నిర్లక్ష్యాన్ని కోరుతున్న తల్లిదండ్రుల కోసం నేను ఏదైనా చేద్దామని చెప్పి చేసిన ఆలోచనే వృద్ధుల పెరగాలి. ఆ బహిరంగ సభకు అత్యంత మహారాజులందరినీ పిలిచాను. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్ష నాయకుడు వచ్చి కూర్చున్నాడు.
45 లక్షల పెన్షన్ లబ్ధిదారులకు ఇంకొక 10 లక్షల మంది అప్లికేషన్ ప్రభుత్వం తొక్కి పెట్టింది. వాళ్ళందరినీ కలిపితే 55 లక్షల అర్హత కలిగిన పెన్షన్దారులు ఉంటారు. వాళ్ళందరికీ 4,000 రూపాయల లాగా పెన్షన్ ఇస్తే ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవసరమో, ఈ బడ్జెట్ ని కేసీఆర్ అవినీతి ఆపితే చాలు వాటిని కట్టు. లెక్కలన్నీ వేసాం, అనా పైసలతో సహా మా దగ్గర సంపూర్ణమైన సమాచారం ఉంది. పెన్షన్ ఇచ్చి తీర్థం 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వడమే. ఆ పథకం పేరు చేయూత. చేయూత పథకం కింద పేదలకు పెన్షన్ 4,000 రూపాయలు ఇచ్చే బాధ్యత congress పార్టీ తీసుకుంది.
లక్షల మంది ప్రజల ముందు, ముసలోళ్ళ ముందు అన్ని పార్టీలు 1000 రూపాయలు అనిపించిన ఫలితమే 2014 ఎన్నికల తర్వాత కేసీఆర్ ఇక్కడ తెలంగాణ 1000 రూపాయలు ఇచ్చిండు, చంద్రబాబు నాయుడు పోయి అక్కడ 1000 రూపాయలు ఇచ్చేశాడు. అంటే 10 రూపాయలు పెరిగిన పెన్షన్, 10 200 కానీ ఆగిన పెన్షన్ ఒకేసారి 1000 రూపాయలు పెరిగేటట్టు దారితీసింది. మళ్ళీ 1000 ఏం కావాలి? డబల్ కావాలి. ఆ డబలే ఇప్పుడు 2000 వస్తున్నాయి. ఆ 2000 డబల్ ఏం కావాలి? 4000 కావాలి. ఆ 4000 ఇస్తామన్నది వీళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి ఎందుకు ఇవ్వరు అడగడం కోసం హైదరాబాద్ లో బహిరంగ సభ పెట్టబోతున్నారు. ఇది తప్ప. అంటే అదే సమయంలో 15,000 నెలకు 15,000 100% విధానం వాళ్ళు చేస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు 20 నెలలుగా పెన్షన్ పెరగలేదు. అంటే MRPS ఒక్క మార్గం కోసమే లేదని సమాజంలో ఉండబడి అన్ని వర్గాల ప్రజల పట్ల న్యాయబద్ధమైన అంశాలు ఏవైతే ఉందని కూడా మీరు మర్చిపోవాలి.